కామారెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయాన్ని అభివృద్ది దిశలో నడిపించాలని మంత్రి జూపల్లి కృష్ణారావు మంగళవారం రోజున కామారెడ్డి వ్యవసాయ market committee chairman Lakshmi Rajagoud, vice chairman Minukuri Brahmanandam రెడ్డితో పాటు సభ్యులతో ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్, జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ సురేష్ షెట్కర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మార్కెట్ కమిటీ అధ్యక్షుడు, వైస్ చైర్మన్, సభ్యులు అంతా కలిసి కమిటీ కార్యాలయాన్ని అభివృద్ది దిశగా నడిపించాలన్నారు. ఇందుకు తమ వంతు పూర్తి సహకారం అందిస్తామన్నారు. జిల్లాకు మంచి పేరు తీసుకొచ్చేట్టు అంతా కృషి చేయాలని సూచించారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులందరినీ అభినందించారు. మార్కెట్ కమిటీ అభివృద్ది జరిగేట్టు అంతా కలిసికట్టుగా నడవాలన్నారు. నూతనంగా ఎంపికైన మార్కెట్ కమిటీ చైర్మన్ లక్ష్మీ రాజాగౌడ్ మాట్లాడుతూ తన పట్ల ఎంతో నమ్మకం పెట్టుకుని డైరెక్టర్లు తనకు అవకాశం కల్పించినందుకు ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నూతనంగా ఎంపికైన చైర్మన్ తో పాటు కమిటీ సభ్యులందరినీ సభ్యులు ఘనంగా సన్మానించారు.
బ్రహ్మ పడిపోయిండు. నిలబడి పేరు చెప్పండి. అటు ఒకటి సుదర్శన్ రావు అయిపోయిందా? భూమయ్య,
కొల్లూరు భూమయ్య, జ్యోతి గోము జ్యోతి, ఎర్ర నర్సాగౌడ్, నారగౌడ్, Rajalingam officer, chairperson municipality Kamareddy. Market committee secretary గారు, మార్కెట్ కమిటీ సెక్రటరీ.
చైర్మన్ గట్టిగా ఉండదా?
అగ్రనాయకుడు, సీనియర్ ఎంపీ గారు, తెలంగాణ ఉద్యమంలో పార్లమెంటును గడగడలాడించిన, దడదడలాడించిన సురేష్ షెట్కర్ గారు, అలాగే ఈనాటి Kamareddy market A M C chairman Lakshmi Rajagoud గారు, అట్లాగే వైస్ చైర్మన్ బ్రహ్మానంద రెడ్డి గారు, అట్లాగే పాలకవర్గ డైరెక్టర్స్ అందరికీ, అట్లాగే గడ్డం ఇందుప్రియ గారు చైర్పర్సన్ కామారెడ్డి గారికి మున్సిపాలిటీ, అలాగే చంద్రకాంత్ రెడ్డి గారు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, ఇంకా వేదికమైనటువంటి పెద్దలందరికీ, సీనియర్, జూనియర్, ప్రస్తుత మాజీ ప్రజాప్రతినిధులందరికీ, విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నాలుగు రోజులు ఆలస్యమైన కొత్త సంవత్సర శుభాకాంక్షలు, ఒక వారం రోజులు అడ్వాన్స్ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తాము. ఈ రోజున ఈ యొక్క మార్కెట్ కమిటీ చైర్మన్ అని పదవులు మీకు వచ్చినాయి. సంతోషం, మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పదవులు అలంకార ప్రాయం కాకూడదు. రైతుల శ్రేయస్సు కోసం నిత్యం కష్టపడుతూ market A M C agriculture market committee యొక్క ఆదాయం పెంచుతూ కేవలం మార్కెట్కు వచ్చిన ధాన్యాన్ని కొనుగోలు అమ్మకాలకే కాకుండా రైతులకు సంబంధించిన వివిధ రకాల సమస్యలు ఉంటాయి, వాటన్నింటినీ పరిష్కరించే స్థాయికి ఎదగాల. ఎట్లా? ఎందుకంటే చాలా అన్యాక్రాంత ఆదాయం అంతా అన్యాక్రాంతం అవుతూ ఉంటుంది. ఆదాయం రాకుండానే బయట బయటనే ట్యాక్స్ కట్టకుండా ట్రక్కులు పోతూ ఉంటాయి. వాటన్నింటినీ కంట్రోల్ చేసి కలిసి ఇక ఏఎంసీ ఆదాయం పెంచే చేయాలి ఒకటి. రెండవది మీకు సూచన, కరీంనగర్ జిల్లాలో ఒక సొసైటీ ఉంది, ముల్కనూరు సొసైటీ. ఆ ముల్కనూరు సొసైటీ ఒకసారి మీరు సందర్శించి ఊరలో గడిపినారు, పొద్దున పోయి సాయంత్రం దాకా ఎంత గొప్ప గొప్ప కార్యక్రమం చేస్తారో రైతులకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు పరిష్కారం చేస్తా ఉన్నారు. మీ సొసైటీ, మీ యొక్క మార్కెట్ కమిటీ కూడా సొసైటీ చేసే పనులు మీరు చేయొచ్చు, గొప్ప పేరు వస్తుంది కాబట్టి, రైతుల పేరు చెప్తుంది కాబట్టి మరి వాటిని చేసే కార్యక్రమం చేయాలని కోరుకుంటూ, అట్లాగే ఈనాడు ఈ యొక్క ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కొనసాగుతూ ఉంది. వస్తూ వస్తూ పేపర్లు చూస్తూ ఉంటే రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు ప్రతిపక్ష నాయకులు. ఏం చేసిందా ఈ ఏడాది కాలంలో? గతంలో రైతు భరోసా పదహైదు వేలు అని చెప్పిండ్రు, ఇప్పుడు మీరు పన్నెండు వేలు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తలేదు, దగా చేస్తుంది, మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ రైతాంగాన్ని మాట్లాడతాం. కానీ తాటికాయ అక్షరాల్లో వాళ్ళ కరపత్రిక రాస్తా ఉన్నారు, వాట్సాప్లో చూపిస్తా ఉన్నారు. అంటే ఒక అబద్ధాన్ని పదిసార్లు అయితే నిజమని నమ్మే ప్రమాదం ఉంది. ఈ సందర్భంగా మీ ప్రజలకు రైతాంగానికి తెలియాలా, ఇక్కడ మాట్లాడే ప్రతి మాట, మీరు విన్న ప్రతి మాట కూడా గల్లీ గల్లీ పోయినప్పుడు ఎక్కడ రచ్చ, ఎక్కడ చర్చ జరిగినా చర్చలు ఇవన్నీ చర్చించబడాలి. ఎందుకంటే వాస్తవం ఒకటి ఉంటుంది, ప్రచారం ఒకటి జరుగుతూ ఉంటుంది. అదే నిజమైన ప్రమాదం ఉంది.
ఇలా సూటిగా ప్రశ్నిస్తున్న టీఆర్ఎస్ నాయకులు వాళ్ళకు అసలు ఈ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు ఎక్కడ లేదు. ఎందుకంటే ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఇస్తే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని తెలిసి కూడా సోనియా గాంధీ గారు వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగాలు చలించి, ఆమె కూడా తల్లి కాబట్టి ఆ తల్లుల కడుపు కోత ఎక్కడుంటుందో తెలిసిన కనుక తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది హైదరాబాదు రాజధానిగా. దాని మూలంగా తెలంగాణ రాష్ట్రం ఆదాయం మనం ఖర్చు పెట్టుకుంటా ఉన్నాం కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం. నేను చెప్పడం కాదు, కేసీఆర్ వంద సార్లు చెప్పిండు తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం. ఇంతకుముందు చెప్పినటువంటి
ఈరోజు ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీ కామారెడ్డి పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన అందరూ రైతులకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి నా యొక్క హృదయపూర్వక పాదాభివందనం. అలాగే ఇప్పుడే మన మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మరియు మన ఎంపీ గారు, మా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు గౌరవదేవులు
అదేవిధంగా డీజే కొంచెం పాట పెట్టి మంచి ఊపుగా పాట పెడితే ఈ ప్రమాణం స్వీకారం వీళ్ళు సన్మానం నడుస్తూనే ఉంటుంది, డీజే సౌండ్ నడుస్తూనే ఉండాలి.
హృదయపూర్వక కృతజ్ఞతలు.
గణేష్ నాయక్ గారు వేదిక రావాలని కోరుతా ఉన్నాను. చాలా అభిమాన నాయకులు వెయిట్ చేస్తా ఉన్నారు వేదిక పైన నారాయణుడు గారు మరియు వాళ్ళు భూపతి రెడ్డి గారు, హరీష్ గారు,
అది పేపర్ రాస్తాం, కాపీ సపరేట్. నీ ఇద్దరు ముందమ్మ చెప్పు.
జ్యోతి రెడ్డి గారు, అందరూ టీంలో ఉండి అందరూ సన్మానం చేస్తారు.
రే నువ్వు ఎందుకు కూర్చుంటున్నావురా?
దీంతో పాటు అందరూ సన్మానం చేస్తారు కాబట్టి అందరూ డైరెక్టర్
రే అటు
చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాం.
ఏ నువ్వేం మాట్లాడుతున్నావు? మైక్ లో బంద్ చేయమని చెప్పు. మైక్ బంద్ చేయమని ఏం మాట్లాడుతుంది? మీడియా వస్తుందంటే పాడలేమని చెప్పు.
మీకు కూడా బాగుంటది, పక్క తీసుకో, మీకు కూడా బాగుంటది. చైర్మన్ వైస్ చైర్మన్ పక్కన తీసుకోపోయి మంచిగా చూసి లోగో బాగుంటది. అట్లా.
అరే లేవా.
కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి మరియు గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ అలీ షబ్బీర్ గారికి మరియు జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ గారికి మరియు గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారికి
ఈ పటాలు
మరి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం. ముందుగా పాలక వర్గ ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరడమైంది. అందరూ చేతులు ముందుకు పెట్టి మీ పేరు అనుకోండి. అను నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ కామారెడ్డి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సభ్యులుగా నియమింపబడినాను.
మీ మీ పేరు
మీరు ఎన్నుకారు. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు నిబంధనలను అనుసరించి వ్యవసాయ మార్కెట్ కమిటీ కామారెడ్డి అభివృద్ధికై, రైతుల శ్రేయస్సుకై నిస్వార్థముతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you అందరికీ.
ధన్యవాదాలు. ఏంటంటే నాలా కన్వర్షన్ కాలేదు. నేను చూసిన అది నాలా కాంత బంగ్లాలు అయితేనే కదా, ఇంకో నాకు కూడా లేదంటే రికార్డులో మాత్రం నాలా కన్వర్షన్ కాలేదు. అగ్రికల్చర్ భూమి చూపిస్తున్నారు అట్లా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇరవై ఐదు శాతం మన తెలంగాణ బిడ్డలు ఆ చెమటల కష్టపడిన పైసలు వీళ్ళకి అన్యాయంగా పెద్దలు చేస్తున్నాం మనం. అది తీసేస్తే తప్ప అని మీకు అడగ చెప్పండి మీరు తప్ప. ఇంకా రైతులకు పన్నెండు అన్నాం మొదటి సంవత్సరమే, ఇంకా తెలుసు ఇంకా మేము పదిహేను అన్నాం అప్పుడు పదిహేను అన్నాను చిన్నగా బాబు పిల్లగాడు పుట్టగానే ఉరుకుతాడా? టైం పడుతుంది కొద్దిగా. మాకు కూడా ఇంత అప్పులు పెట్టి పోయాం, కొంచెం సాస్ ఒక ఉరికి ఉరికి దమ్ముకు వచ్చిన కొద్దిగా సాస్ అయితే తీసుకొని దమ్ము ఇచ్చిన తర్వాత ఒక్క వాగ్దానం కూడా తక్కువ ఉంటే అప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు మాకు అది చూపించండి. కానీ ఇంకా సమయమే కాలేదు, మూడు నాలుగు నెలలు ఎలక్షన్లోనే పోయినాయి. పార్లమెంట్ ఎలక్షన్లో దొరికింది ఎనిమిది నెలలు యాభై ఐదు వేల యువకులకు ఇలా జాబ్ ఇచ్చాను. ఇలా ఈనాడు అన్నింటిలో చూసారు. నేను మన డిప్యూటీ సీఎం గారు మూడు వందల యాభై ఒక్క ఇంజనీర్లకు ఎలక్ట్రిసిటీ జెన్కోలో నిన్న సర్టిఫికేట్ ఇచ్చి ఇవాళ కామారెడ్డికి వచ్చిన. ఇది మామూలేనా? ఇలా యాభై ఐదు వేల మందికి పోయిన సంవత్సరం ఇచ్చినాం. ఈ సంవత్సరం లక్ష పైన యువకులకు ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. చెప్పి జనవరి నుంచి రేషన్ కార్డు పది సంవత్సరాలు కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇవాళ చెప్పి జనవరి నుంచి ఇంటి ఇంటికి తిరుగుకుంటా ఎవరెవరు అర్హులు ఉన్నారో వాళ్ళకందరికీ కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తున్నాను.
రేషన్ కార్డే కాకుండా మీకు ఇల్లు లేని వాళ్ళకు మేము చెప్పినాము. ఉమ్మడి రాష్ట్రంలో పది సంవత్సరాలు నలభై ఐదు లక్షల ఇల్లు కట్టాం. వట్టి తెలంగాణలో ఇరవై ఆరు లక్షల ఇల్లు కట్టాం పది సంవత్సరాల్లో. అది ఇందిరమ్మ ఇల్లు. కేసీఆర్ అప్పుడు అగ్గిపెట్టే అన్నాడు. నువ్వేం కట్టినారా బాబు, ఒక లక్ష అరవై వేలు శాంక్షన్ చేసి కేవలము తొంభై వేల ఇళ్ళకే అది నైన్టీ పర్సెంట్ పూర్తి చేసినాడు. అరవై వేల ఇళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసినాడు. పది సంవత్సరాలు మనం ఇరవై ఆరు లక్షలు, ఆయన పది సంవత్సరాలు అరవై వేలు ఆయన కట్టించినాయి. మేము ప్రతి సంవత్సరం నాలుగున్నర లక్షల ఇల్లు ఒక్కొక్క కామారెడ్డి నియోజకానికి, ఒక్కొక్క నియోజకవర్గానికి మన మూడు మూడు వేల ఐదు వందల ఇల్లు, మూడున్నర వేల మేము మనము బీద వాళ్లకు, ఇల్లు లేని వాళ్లకు, ప్లాట్ ఉన్న వాళ్లకు ఇవ్వబోతున్నాం. ఒకవేళ మీ దగ్గరనే భూమి ఉంటే ఐదు లక్షలు ఇస్తా. మా మా బంజారా సోదరులు కానీ, మా ఎస్సీ సోదరులు కానీ వాళ్ళకు మాత్రం ఆరు లక్షల రూపాయలు నెట్ క్యాష్ మూడు మూడు కిస్తులు ఇస్తాం. మళ్ళా వాడు వచ్చి సార్ ఆరు లక్షలు ఇస్తాను, వెళ్ళి ఒకటే వచ్చింది అంటే కాదురా బాబు, బేస్మెంట్ ఒకటి, దానికి రూఫ్ లెవెల్ ఒకటి, ఫైనల్ ఒకటి, మూడింట్లో ఆరు లక్షలు వస్తాం. అది లేకుండా ఒక పైసలు ఇస్తాను ఏమైంది అంటే కుదరదు. వాళ్ళు రెచ్చగొడుతున్నారు. ఎలా వాళ్ళకు మన శరములా ఇప్పుడు పదిహేను ఇస్తాను, పన్నెండు ఇచ్చిర్రు. మీరు పది సంవత్సరాల్లో ఒక ఉద్యోగం ఇచ్చిరా? ప్రాణాలు తీసుకోకపోయిన తెలంగాణ పోరాడిన యువకులకు ఏమన్నా ఇచ్చినారా? రైతులకు ఏమన్నా ఇవాళ సన్నబియ్యం అన్నాం చెప్పండి, నైన్టీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఐదు వందల రూపాయలు బోనస్ సిస్టమ్ ఇచ్చి తీరినా లేదా? ఇదే కేసీఆర్ ఏమన్నాడు, సన్న బియ్యం వేసుకుంటే వరి వేస్తే ఉరి వేస్తా అన్నాడు. మేమంటున్నాం ఎంతమందికి దమ్మున్నోళ్ళు వేసుకోండి, అంతమందికి ఐదు వందల రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి, షబ్బీర్ అలీ గారికి మేము చెప్తున్నాం. గతంలో మీరే నా దగ్గర అసలు సార్ మూడు నెలలు మీరు బిల్ వస్తలేదు, నా వరి తీసుకుపోయి రైస్ మిల్లోడు ఇప్పుడు డబ్బు లేదన్నారు. ఇవాళ ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో పైసలు వేసిన లేదా? ఏమైనా చెప్తలేరు? చేతులు లేకుండా ఎవరెవరు వీళ్ళు చెప్పినా నిజమా అవదా? మరి ఈ రైతు